సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే.
బాగున్నారా సార్?
బాగున్నా, హ్యాపీగా ఉన్నా.
ప్రస్తుతం చూస్తున్నట్లయితే ఎక్కడ చూసినా social media, social media, social media. Social మీడియాలో మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంది. చెడును ఆపాలంటే ఏం చేయాలంటారు?
చెడుని ఆపటం ఎవరి తరం కాదమ్మా.
ఎలాగా, ఎందుకని?
ఎందుకంటే చెడు చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు, మంచి చేసేవాళ్ళు తక్కువ ఉన్నప్పుడు ఎట్లా ఆపుతాం?
ఆపలేం,
ఆపలేము. అది అందరూ మంచి చేయాలనే ఆలోచన ఉంటే దాన్ని ఆగుద్ది, కానీ లేకపోతే ఆగదు. అది చెడు చేసేవాళ్ళు ఎక్కువ.
ఆగదు. సార్ చూస్తున్నట్లయితే సోషల్ మీడియా ఓపెన్ చేయడం ఆలస్యం, రకరకాల వీడియోలు, రకరకాలు. అసలు సోషల్ మీడియాని ఎలాంటి వాటికి ఉపయోగిస్తే బాగుంటుంది అంటారు చెప్పండి?
సోషల్ మీడియా అంటే ఇది మంచి పనులు చేసేదానికి ఉపయోగిస్తే బాగుంటుంది. వాళ్ళు ఏంటంటే చెడు పనులు కూడా ఎక్కువ హైలైట్ చేసి చూపిస్తున్నారు టీవీలు కానీ ఏమన్నా కానీ ఛానల్స్ వాళ్ళు. అటు చూపించకూడదు. అటు చూపించడం వల్ల ప్రజలకు చాలా నష్టం జరుగుద్ది. అదే కరెక్ట్ అనుకుంటారు కొంతమంది తెలియని వాళ్ళు. అట్లా కాకుండా నిజం అనేది చూపిస్తే బాగుంటాయి. అది అటు చూపించలేకపోతున్నారు, భయపడి చూపించట్లే కొంతమంది channels వాళ్ళు.
Okay okay okay
నాయకులకు భయపడి వాళ్ళు ఏం చేస్తారో మన ఛానల్ పీకేస్తారేమో అని కొంతమంది భయపడి కూడా అధికార పార్టీ వాళ్ళు ఎట్లా చెబితే అటు చేస్తున్నారు. అట్లా జరుగుతుంది అన్నమాట అది.
okay sir, thank you. నమస్తే సార్.
యాహ్! చెప్పండండి.
సార్ మీ పేరు?
అశోక్.
సోషల్ మీడియా యూజ్ చేస్తారా సార్?
ఆ! లేదండి. ఓన్లీ న్యూస్ పేపర్‌లే. సోషల్ మీడియా యూజ్ చేయను.
చాలా తక్కువ.
అసలు తక్కువ కాదు. అసలు ఫేస్‌బుక్, వాట్సాప్ ఒకటుంది. మిగతా ఎక్సెప్ట్
యూట్యూబ్ కానీ ఇన్స్టా రీల్స్ కానీ?
యూట్యూబ్ న్యూస్ చూస్తాను.
యూట్యూబ్లో కూడా న్యూసే చూస్తారు.
అంతే సీరియస్‌గా.
ఓకే సార్, ఇప్పుడు చూస్తున్నట్లయితే చాలా సందర్భాల్లో చాలా చోట్ల ఏమంటారు, చెడ్డ కామెంట్స్ పెట్టడము, వల్గర్ వీడియోస్ని ప్రమోట్ చేయడము, లేదా ఇట్లా ఇవి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడము, సోషల్ మీడియాని రాంగ్ రూట్లో యూజ్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
దీన్ని కట్టడి చేయాలంటే ఎలా చేయాలి సార్?
ఇప్పుడు ప్రభుత్వం చేస్తుంది కరెక్ట్ వే అంటే కొంచెం అవేర్‌నెస్ వచ్చింది జనానికి. లాస్ట్ 3 మంత్స్ నుంచి. ఎవరన్నా పోస్టులు పెట్టాలన్నా నాకు తెలిసైతే 90% తగ్గిపోయినాయి అనుకుంటున్నాను. లాస్ట్ 1 ఇయర్‌లో కంటే కూడా ఇప్పుడు బెటర్‌గా కొంచెం భయముంది.
అంత ఇదేం లేదు.
పెట్టాలి, కామెంట్ లైక్ చేయాలన్నా కూడా భయపడుతున్నారు.
Okay okay sir, thank you so much sir.
అదే. Yeah! Welcome.
ఎందుకు
Hi బాబు, ఒకసారి ఇటు తిరగవా, ఏం గేమ్ ఆడుతున్నావు నువ్వు? ఒకసారి చెప్పాలి, ఏం గేమ్ ఇది? పబ్జీయేనా?
వద్దులే అక్క, ఎందుకు కానీ పబ్జి కాదులే,
మరి ఏం గేమ్ ఇది?
నార్మల్ క్యాండీ క్రష్ ఆ టైపు.
క్యాండీ క్రష్ ఆ టైపా? కానీ చూడడానికి చాలా విచిత్రంగా ఉంది.
కొంచెం Time pass.
దీనివల్ల లాభం ఏంటంటావు? Time pass కోసం గేమ్స్ ఆడుతున్నారు. ఏం చదువుతున్నారు?
ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది
అయిపోయింది. అంటే హాలిడేస్ని ఈ రకంగా టైం పాస్ చేస్తున్నారు అంతే.
అంతే.
ఇప్పుడు చూస్తున్నట్లయితే సోషల్ మీడియాలో చాలా రకరకాల వీడియోలు వస్తూ ఉన్నాయి. మీకు యూస్ఫుల్గా ఉండాలంటే ఎలాంటి వీడియోలు పెట్టాలి?
సోషల్ మీడియా అంటే ఇంక యూస్ఫుల్ లేదు అసలు అది.
లేదంటావు అసల.
లేదు అసలు.
వేస్ట్ ఆఫ్ అంతే అంటావు.
అంతే ఇంకా.
ఇప్పుడు ఈ గేమ్స్ అంతా ఎందుకంటావు?
గేమ్స్ ఎందుకు? టైం పాస్ అంతే. మీరు ఎట్ట క్యాండీ క్రష్ ఆడుతున్నారు ఫ్రీగా ఉండటానికి, మేము అట్లా అంతే, ఏం లేదు ఆడ.
అంతే.
అంతే.
ఇప్పుడు వీటి వల్ల మైండ్స్ డిస్టర్బ్ అయిపోవడం, కొట్టుకోవడం, తన్నుకోవడం.
అంతేం లేదు.
అంత మేము కట్టుకోము, మేము చెయ్యము.
మాకు దొరికేదో ఒక గంట, దొరికేదో మాకు ఒక గంట.
సో నవీన్ జూమ్ చేయి. Naveen come on come on zoom zoom.
నువ్వు జూమ్ వద్దులే అన్న.
Phone zoom చేయాలి నవీన్.
ఏ ఆహా.
సో చూసారు కదా వ్యూవర్స్, ఇప్పుడు యూత్ ఇలా ఉన్నారనమాట. Thank you so much.